తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. పది సంవత్సరాల కాలం పాటు టీఆర్ఎస్ పాలనలో ఒక్క డబుల్ బెడ్రూమ్ రూమ్ కూడా నిరుపేదలకు ఇవ్వకుండా జాప్యం చేయడంలో మధ్యలోనే నిర్మాణాలు నిలిచిపోయాయి. జమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టినప్పటికీ అర్హులను గుర్తించి ఇళ్లు ఇవ్వడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అలంకారప్రాయంగా ఉన్న డబుల్ బెడ్రూమ్లు కాస్త పశువులకు కొట్టాలుగా మారాయి. ఆ డబుల్ బెడ్రూమ్ నిర్మాణాలు కాస్త శిథిలావస్థకు చేరుకున్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు రాత్రి వేళల మందుబాబులకు అడ్డాలుగా మారుతున్నాయి. అంతేకాకుండా అసాంఘిక కార్యక్రమాలకు జరుగుతున్నాయని ఇప్పటికైనా అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే స్పందించి అర్హులైన లబ్ధిదారులను గుర్తించి వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు మంజూరు చేయాలని లబ్ధిదారులతో పాటు ప్రజలు కోరుతున్నారు.
గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం నిరుపేదలైన కుటుంబాలకు ఇల్లు లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి గత ప్రభుత్వ అధికారులతో ఒక సమీక్ష జరిపి డబల్ బెడ్రూమ్ల ఇన్ ఇండ్ల నిర్మాణం జరగాలని చెప్పేసి ఊళ్ళల్లో అధికారులు వచ్చి సర్వేలు చేసుకొని ఒక ఇరవై నాలుగు ఇండ్లు విలాసాగర్ గ్రామానికి అప్రూవల్ ఇచ్చి వాటి నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి గత పాలకుల నిర్లక్ష్యమో, అధికారుల నిర్లక్ష్యమో, కాంట్రాక్టర్ నిర్లక్ష్యమో కానీ ఇవి పూర్తి నిర్మాణం అయితే జరగకపోగా ఇది బర్ల ఎడ్ల కొట్టంగాను బర్ల కొట్లాగాను కొన్ని నిర్మాణం పూర్తి అవడానికి వచ్చి ఆగిపోయినాయి. దయచేసి ఇప్పుడున్న గత ప్రభుత్వం పదేళ్ళు పరిపాలించి ఈ నిర్లక్ష్యం ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా మన జిల్లా మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు చొరవ తీసుకొని, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఇప్పటికైనా ఈ నిర్మాణాలను పూర్తి చేసి మా వీరాసాగర్ గ్రామ ప్రజలకు, కడు పేదరికంలో ఉన్న నిరుపేదలకు లబ్ధిదారులను ఎంపిక చేసిరు కాబట్టి వాళ్లకు నిర్మాణం పూర్తి చేసి వాళ్లకు ఇల్లు అందించే విధంగా ఆ దిశగా మీ అడుగులు సాగాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.